Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తిరువూరులో కొలికపూడి మరో రచ్చ, ఈసారి జనసేనతో జగడం. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఏ ముహూర్తాన ఎమ్మెల్యే అయ్యారో కానీ అప్పటి నుంచి అక్కడ వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో ఎన్నడూ ఆ పరిస్థితి లేదు. గతంలో tdp గెలిచినప్పుడు ఇన్ని వివాదాలు చుట్టముట్టలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తిరువూరు నుంచి కొలికపూడి శ్రీనివాసరావు గెలిచిన నాటి నుంచి ఆ నియోజకవర్గం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. పార్టీ నాయకత్వానికి కూడా తిరువూరు తలనొప్పిగా తయారైంది. ఎన్ని మార్లు పంచాయతీలు జరిగినా అక్కడ ఫుల్ స్టాప్ పడడం లేదు. చంద్రబాబు నాయుడు పిలిచి వార్నింగ్ ఇచ్చినా పరిస్థితులలో మార్పు లేదు. అక్కడ కూటమి పార్టీలకు పడడం లేదు. సొంత పార్టీలో శత్రువులు ఒకవైపు, మిత్రపక్షమైన జనసేనలోనూ వ్యతిరేకించే నేతలు తయారవడంతో తిరువూరును ఇక ఆపరేట్ చేయడం ఎవరి వల్ల కాదు. తెలుగుదేశం పార్టీకి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇబ్బందికరంగా మారారు. సొంత పార్టీ నేతకు చెందని రమేష్ రెడ్డితో కొలికపూడి శ్రీనివాసరావుకు మధ్య విభేదాలు తలెత్తాయి. రమేష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని అందుకు డెడ్ లైన్ కూడా పెట్టారు. కానీ పార్టీ నాయకత్వం మాత్రం అక్కడ పరిస్థితిని తెలుసుకుని ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పార్టీ క్రమశిక్షణ సంఘం ఎదుటకు కొలికపూడిని పిలిపించి మందలించారు. అంతేకాదు, కొలికపూడికి తాము సహకరించబోమంటూ tdp తిరువూరు నేతలే తెగేసి చెప్పడంతో అక్కడ పరిస్థితులు ఎలా సద్దుమణిగించాలో తెలియని పరిస్థితులలో అధినాయకత్వం దిద్దుబాటు చర్యలు తీసుకుంది. ఇటీవల కొంతవరకు ఆ పరిస్థితులలో మార్పులొచ్చాయి. కొలికపూడి శ్రీనివాసరావును జాగ్రత్తగా వ్యవహరించాలని, అందరినీ కలుపుకుని పోవాలని కూడా చెప్పి పంపింది. కొలికపూడి శ్రీనివాసరావు రాజధాని అమరావతి ఉద్యమంలో కీలకంగా ఉన్నారని భావించి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చారు. కూటమి పార్టీల హవాతో మొన్నటి ఎన్నికలలో గెలిచారు. తిరువూరు నియోజకవర్గంలో tdp కి బలమైన నేతలున్నప్పటికీ వారిని కాదని, అక్కడ నియమించిన ఇన్ఛార్జిని కాదని కొలికపూడికి టికెట్ ఇచ్చారు. రాజధాని అమరావతి ఆందోళన చేసిన వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని భావించి చంద్రబాబు కొలికపూడికి ఈ టికెట్ ఇచ్చారని చెప్పాలి. అయితే దొరికిన ఈ అరుదైన అవకాశాన్ని కొలికపూడి శ్రీనివాసరావు నిలుపుకోలేకపోతున్నారు. ప్రతి విషయంలోనూ వివాదమే. తానే మోనార్క్గా ఉండాలని, చివరకు నియోజకవర్గంలో తన గెలుపునకు కారణమైన వారిని కూడా పక్కన పెట్టి సొంత కేడర్ను ఏర్పాటు చేసుకుంటూ పార్టీ నేతల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఇక తాజాగా తిరువూరు నియోజకవర్గంలో tdp జనసేన మధ్య మట్టి పంచాయతీ నెలకొంది. తెలుగుదేశం పార్టీ మట్టి దోపిడీని ఆధారాలతో సహా జనసేన నాయకులు బహిరంగంగానే నిలదీస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా వారు తిరువూరులో జరుగుతున్న ఇసుక మట్టి దోపిడీలను జనసేన నేతలు ప్రశ్నిస్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలోని చీమలపాడులో మట్టి దోపిడీపై జనసేన నాయకులు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. మట్టి తవ్వకాల వీడియోలను సెల్ఫీ వీడియో ద్వారా tiruvuru janasena incharge మనుబోలు శ్రీనివాసరావు బయటపెట్టారు. గత ప్రభుత్వంపై దుమ్మెత్తి పోశామని, ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటూ మనుబోలు శ్రీనివాసరావు ప్రశ్నించడం విశేషం. గతంలో తమ పోరాటాలను మెచ్చుకున్న వారు ఇప్పుడు ప్రశ్నిస్తుంటే బూతులు తిడుతున్నారంటూ మండిపడుతున్నారు. ప్రజాధనం ఎలా లూటీ అవుతుందో చూడండి అంటూ మనుబోలు శ్రీనివాసరావు పోస్ట్ చేసిన వీడియో వైరల్గా మారింది.